హాయ్ అండి, ఇప్పుడు మనం ఒక మంచి బ్రేక్ఫాస్ట్ చేసుకోబోతున్నాం. ఇది క్యారెట్, క్యాప్సికమ్, కొత్తిమీర, ఒకటే ఒక టమాటా, ఒక 5-6 ఉల్లిగడ్డ కట్ చేసుకున్నా, కొంచెం 2 రెబ్బలు కరివేపాకు. ఇది క్యారెట్ ఒక 2 పెద్ద పెద్దది గీకి పెట్టుకున్నాను అనమాట. ఇది అన్నీ కలిపి ఒక మనం మసాలా రెడీ చేసి పెట్టుకోవాలి. చపాతీ వేసి చపాతీ లోపల పెట్టి రోల్ చేయాలన్నమాట. మనకు బ్రేక్ఫాస్ట్కి అవుతుంది, పిల్లలకి లంచ్ కూడా చేసి ఇస్తే చాలా ఇష్టంగా తింటారు. ఈ బ్రేక్ఫాస్ట్ మళ్ళీ మళ్ళీ కావాలని అడుగుతారు అనమాట, అంత బాగుంటుంది ఇది. మీరు ట్రై చేసి చూడండి. ఇప్పుడు నూనె వేడైపోయింది, ఉల్లిగడ్డ వేసేసుకుందాం. ఇది కొంచెం ఒక 2 మినిట్స్ ఉడికిన తర్వాత కరివేపాకు వేసుకుందాం. ఇది తొందరగా ఉడికేటప్పుడు కొంచెం లైట్ ఉప్పు వేసుకుందాం. ఇంకా నేనైతే ఒక్కొక్కసారి చేసేటప్పుడు మొత్తం ఉల్లిగడ్డ, క్యాప్సికమ్, టమాటా అన్నీ ఒకసారి, క్యారెట్ అన్నీ ఒకసారి కలిపి పెట్టేస్తా. అట్లా కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు మీకు చూపించాలి కాబట్టి ఒక్కొక్కటి వేస్తున్నాను అనమాట. మీరు చేసేటప్పుడు అన్నీ ఒకసారి కలిపి స్టవ్లో పెట్టేసినా కూడా ఏం కాదు. అట్లయినా దీనికంటే ఇంకా అది ఈజీ. కరివేపాకు వేసుకుందాం, పసుపు మిక్స్ చేసేస్తాం. బాగుంది కదా చూడండి కలర్ఫుల్గా. ఇప్పుడు దీంట్లో అన్నీ ఒక్కొక్కటి లైన్ వేసేసుకుందాం. మీకు చూపించేసిన అదే మేము ప్రాసెస్ అని. క్యాప్సికమ్, టమాటా, క్యారెట్, కొత్తిమీర. ఇది కొంచెం ఉడికిన తర్వాత కారం వేసుకుందాం. చూడండి మొత్తం వెజిటబుల్స్ అన్నీ మిక్స్ చేసేసుకున్నాం కదా. ఇప్పుడు మూత పెట్టేసుకుందాం. నీళ్ళు పోయొద్దండి, నూనెలో ఉడికిపోతుంది మంచిగా. తర్వాత ఉడికిన తర్వాత కారం వేసుకొని కలుపుకుందాం. ఇది ఉడికేలోపు చపాతీ పిండి పిసికి పెట్టేసుకొని చపాతీ చేసుకుందాం. పిసికి పెట్టి 1 అవర్ అయిందండి. మంచిగా సాఫ్ట్ అయి ఉంటుంది చపాతీ కూడా సాఫ్ట్ ఉంటుంది. నానబెట్టిన తర్వాత చేసుకోవాలి. చూడండి ఎంత మెత్తగా అయిపోయింది. ఇప్పుడు చపాతీ రౌండ్ చేసుకొని చపాతీ చేసి పెట్టేసుకుందాం. అది ఉడికే వరకు చపాతీ కాల్చుకొని దాని లోపల పెట్టుకుందాం. ఎంత సాఫ్ట్గా ఉంటుంది మీకు కట్ చేసి నేను చూపిస్తాను. ఈ మధ్యలో మధ్యలో కలుపుకోవాలి. చూడండి ఎంత బాగుంది. ఇంకా కొంచెం, ఇంకా ఒక 2 మినిట్స్ తర్వాత నేను కారం వేసేస్తాను. ఇంకా కొంచెం ఉడకాలి. ఇది ఉడికిపోయిందండి. ఒక 2 స్పూన్ల కారం వేసుకుంటున్నాను నేను. అల్లం వెల్లిపాయ, ఇప్పుడు అల్లం వెల్లిపాయ కారం పచ్చి స్మెల్ పోవాలి కదా, కొంచెం పెట్టేసుకుందాం, అయిపోతుంది. ఇంకా చపాతీ కూడా రెడీ అయిపోయింది. కాల్ చేసి పెట్టి చూపిస్తాను మీకు. చపాతీ రెడీ అయిపోయింది. నాలుగే నాలుగు చపాతీ చేసినండి, ఎందుకంటే పాపకు లంచ్ కట్టాలి కదా. పాపకు ఒక 3 కడతా, ఒకటి తినేసి వెళ్తుంది అనమాట. అంటే 3 ఫ్రెండ్స్ కూడా షేర్ చేయని చెప్పిన నేను, వాళ్ళకి టేస్ట్ తెలుస్తుంది, బాగుంటుంది తినండి అని. అయిపోయిందండి. లాస్ట్కు కొంచెం కొత్తిమీర వేసేస్తున్నా. నాకు ప్రతి కూరలో కరివేపాకు కొత్తిమీర ఉండాలండి, అది లేనిది నాకు కూర చేయబుద్ధి కాదు. మీరు చూస్తుంటారు కదా, ప్రతి దాంట్లో కొత్తిమీర కరివేపాకు వేస్తా, పచ్చిమిరపకాయలు కూడా వేస్తా, కానీ నాకు అది పెద్ద మ్యాటర్ ఏం కాదు, లేకపోయినా పర్వాలేదు. కొత్తిమీర కరివేపాకు చాలా ఇష్టం, ఆ రెండింటి వల్ల కొంచెం టేస్ట్ ఎక్కువ ఇస్తుందని నా నమ్మకం. ఓకే, ఇప్పుడు చపాతి కాల్ చేస్తా. ఈ ప్యాన్ అండి, ఈ ప్యాన్ కొని 16 ఇయర్స్ అవుతుంది. ఎంత లావు, ఎంత వెయిట్గా ఉందో చూడండి, చాలా వెయిట్. ఇట్లా చపాతీ కాల్చేటప్పుడు ఇట్లా మందంగా ఉంటే కూడా మంచిది, చపాతీ మాడదనమాట అడుగు. ఓకే, చూసిరండి, అంతా రెడీ అయిపోయింది. ఇంకా చపాతీలో పెట్టేద్దాం. చూడండి చపాతీ ఎంత సాఫ్ట్గా ఉంది చూడండి, భక్షాల్లాగా మెత్తగా వచ్చేసింది. ఇంకా మా పాపకి మసాలా ఎక్కువ ఉండాలండి దీంట్లో, ఆమె తింటుంటే మసాలాని నోట్లోకి రావాలి అట్లా చెప్తుంది అనమాట. ఆమెకు చాలా ఇష్టం, గడి గడికి అడుగుతూనే ఉంటుంది అనమాట. మీరు కూడా స్కూల్కి పెట్టేటప్పుడు పిల్లలకి లంచ్ కట్టండి, మళ్ళీ మళ్ళీ ఇదే అడిగి తింటారు చూడండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు రోల్ చేద్దాం. అంతే అండి, ఫినిష్. నేను కట్ చేసి బాక్స్లో పెడతాను అనమాట నేను. ఇప్పుడు ఇంకోటి చేసేసుకుందాం.
చాలా మెత్తగా ఉంది, ఎంత సాఫ్ట్ ఉంది చూడండి. తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఒకవేళ మీరు సబ్స్క్రైబ్ చేసే వాళ్ళు యూట్యూబ్ వాళ్ళు అయితే మీరు సబ్స్క్రైబ్ చేసి నాకు మీ కామెంట్ పెట్టండి, నేను మీకు సబ్స్క్రైబ్ చేసిన అని. నేను కూడా మీకు కామెంట్ పెడతాను. అట్లా ఒకరికొకరికి పెట్టుకుందాం. ఓకే అండి, తప్పకుండా చేయండి. బాయ్, మళ్ళీ నెక్స్ట్ వీడియో కలుస్తాం. ఒకసారి కట్ చేద్దాం, కట్ చేసి తిని చూపిస్తాం మీకు. వావ్, చికెన్ రోల్ లాగా ఉంది కదండి. చాలా బాగుంది. తప్పకుండా మీరు ట్రై చేయండి. బాయ్ అండి, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.